హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో మీతో షేర్ చేశాను కదా, నేను saptasanivaravratam చేస్తున్నాను అనేసి ఆ రోజు అన్నమాట. చాలా చిన్న వీడియోనండి, మరీ అయితే ఏం లెంతీగా ఏమి ఉండదు. ఇక్కడ వచ్చేసి మార్నింగే నిద్రలేచి స్నానం చేసి ఇక్కడ నైవేద్యాలు అయితే రెడీ చేస్తున్నాను. నైవేద్యాలు అనేసి మన ఇష్టం అండి, ఏమైనా పెట్టుకోవచ్చు స్వామికి. నేను ఇక్కడ వచ్చేసి పులిహోర, రైస్, సాంబార్, పాయసం, అప్పలం అంతే, అవి మాత్రం చేస్తున్నాను. అలానే మళ్ళీ మనం ప్రతి వారం కూడా దేవుడికి సప ఏవి పెట్టినా పెట్టకపోయినా ఈ తెల్ల నువ్వులతో చింబిలు పెట్టాలి. అలానే నల్ల ద్రాక్ష ఉంటుంది కదా, అదొక ఏడు, అరటి పండ్లు ఒక ఏడు, అవి మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. తర్వాత నైవేద్యాలు అనేవి మన ఇష్టం అన్నమాట. ఇక్కడ ఫస్ట్ మార్నింగ్ అంత పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నైవేద్యాలన్నీ చేసుకుంటూ, ఇంకా సాటర్డే కాబట్టి మామూలుగా నిత్య పూజ ఉంటుంది కదండి, అది చేసేసి తర్వాత ఇంకా వ్రతానికి అన్నీ రెడీ చేసుకోవాలి. మనకి వ్రతంకి వచ్చేసి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. పీఠం అంతా రెడీ చేసుకోవాలి, కలసం పెట్టుకోవాలి, నైవేద్యాలు రెడీ చేసుకోవాలి, పిండి దీపాలు రెడీ చేసుకోవాలి. అలానే ఇందాక చూపించాను కదా తెల్ల నువ్వులతో చింబిలు అవంతా రెడీ చేసుకోవాలి కదా. అందుకని ఫస్ట్ మార్నింగ్ అంటే దేవుడి రూమ్లో నేను ఈ వ్రతం చేసుకుంటాను. కింద పీట అది పీఠం అది పెట్టుకొని ఇంక అందుకని ఫస్ట్ ఇక్కడ మనం డైలీ పూజ చేసుకుంటాం కదా, అక్కడ పూజ చేద్దామనేసి మొత్తం నిన్న పెట్టి నింటాం కదా ఆ పువ్వులంతా తీసేసి ఇంక ఇక్కడ మొత్తం అంతా రెడీ చేసుకుంటున్నాను. దీపం అయితే మోస్ట్లీ వెలుగుతూనే ఉంటుందండి మా ఇంట్లో. మట్టి దీపం కొద్దిగా పెద్ద దీపం కాబట్టి మార్నింగ్ వెలిగిస్తాం, మళ్ళీ తర్వాత సాయంత్రం దీపం పెట్టినప్పుడు మళ్ళీ కొద్దిగా నూనె అది వేస్తాం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వెలుగుతూనే ఉంటుందన్నమాట. దీపం కొద్దిగా పెద్దగా ఉంది కాబట్టి ఇక్కడ ముందు రోజు పువ్వులన్నీ తీసేసి ఇక్కడనైతే ఫస్ట్ దీపం పెట్టేస్తున్నాను. ఇంకా నైవేద్యాలు వచ్చేసి అంటే నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నేను చేసుకున్నప్పుడు మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశానండి, అంటే ఈ వ్రతం ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేసి. కాబట్టి ఇక్కడ నేను మళ్ళీ డీటెయిల్గా ఏం చెప్పడం లేదు. ఇక్కడ మనకు మొక్క మొక్కల్లో ఉంటాయి కదా మందారం పూలు అవి, తర్వాత మల్లెపూలు ఉన్నాయి, అవన్నీ పెట్టేసి ఇంకా అలానే ముందు రోజు ఫ్రైడే కాబట్టి అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని ఉన్నాను. ఆ కుంకుమ అది కూడా అంతా అక్కడే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి వెంకటేశ్వర స్వామి, ఆ ఫోటోకి నేను వెంకటేశ్వర స్వామి వ్రతం అంటే సప్తశనివార వ్రతం చేసుకుంటున్నాను. ఆ కలశం అది పెట్టుకొని ఇక్కడ పైన ఉంటాయి కదా మామూలు విగ్రహాలు అవంతా, కామాక్షమ్మ దీపము, తర్వాత మట్టి దీపం అన్నీ వెలిగించేసి ఇక్కడ కొద్దిగా బెల్లం అది నైవేద్యంగా పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇంక ఈ రోజు వచ్చేసి అమ్మ కూడా వస్తుందన్నమాట బెంగళూరు నుంచి. అంటే పూజ కోసం అని కాదులేండి, చాలా మంత్స్ అయిపోయింది అమ్మ ఇక్కడికి వచ్చి, జబల్పూర్కి వెళ్ళింది కదా నేను చెప్పాను కదా ఆల్రెడీ, దాని తర్వాత ఇంకా రానే లేదు, అందుకని వస్తుందన్నమాట. ఇంకైతే నేను ఫస్ట్ ఇక్కడ ఇంట్లో మామూలుగా నిత్య పూజ చేసేసి తర్వాత నైవేద్యాలన్నీ రెడీ చేసుకొని తర్వాత ఇలా కింద పీట అది వేసుకొని కలశం పెట్టుకొని దేవుడి ఇందాక ఫోటో చూపించాను కదా ఆ ఫోటో పెట్టుకొని పిండి దీపాలన్నీ రెడీ చేసుకొని చింబిలి రెడీ చేసుకొని నైవేద్యాలన్నీ రెడీ చేసుకొని ఇక్కడైతే పూజ చేస్తున్నాను. ఇంకా అమ్మ కూడా మార్నింగే వచ్చేసింది ఆ రోజు, ఇంకా అమ్మ కూడా పూజలో కూర్చునింది అన్నమాట. ఈ వ్రతం మొత్తం మనకి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు పడుతుందండి వ్రతం చేయాలి. అలాగే స్వామివారికి అభిషేకం ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి వినాయకునికి పూజ ఉంటుంది, తర్వాత స్వామివారి అభిషేకము, తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనం నాలుగు కథలు చదువుకుంటామన్నమాట. సో అలా మనకి ఈ వ్రతం అనేది కంప్లీట్ అవుతుంది. మార్నింగ్ చేసుకునేసి తర్వాత ఎవరికైనా భోజనం పెట్టేసి మళ్ళీ మనం తర్వాత మనం కూడా తినేయచ్చు అనమాట. అంటే ఉపవాసం ఏమి ఉండాల్సిన పని లేదు ఈ వ్రతానికి. పూజ అయ్యేంత వరకు, తర్వాత పూజ అయిన తర్వాత ఒక అతిథికి పెట్టే మళ్ళీ మనం తినాలన్నమాట. ఒకవేళ ఎవరు మనకు లేకపోతే అందుబాటులో ఏమంటారు ఆవుకో ఎవరికైనా కూడా పెట్టచ్చు అనమాట. ఇంకా ఆ రోజు అమ్మ ఎటు ఉంది కాబట్టి అమ్మకు పెట్టేద్దాం అనుకున్నాం. అమ్మ కూడా అంటే అమ్మ అమ్మ కూడా అతిథే కదండి, అమ్మకు పెట్టి మళ్ళీ మేమందరం తిన్నామన్నమాట. ఇంకా నైవేద్యాలు వచ్చేసి మన ఇష్టం అన్నమాట, మన ఓపిక ఏవైనా పెట్టచ్చు. నేనైతే ఖచ్చితంగా అన్నం ఒక పప్పు కానీ సాంబార్ కానీ చేస్తాను, ఎక్కువ మోస్ట్లీ పప్పే చేస్తాను. తర్వాత లెమన్ రైస్ కానీ పులిహోర కానీ స్వీట్ ఒకటి పాయసము లేదంటే ఏమంటారు బెల్లం పరమాన్నము చక్కెర పొంగలు ఏదో ఒకటి స్వీట్ చేస్తాను, ఒక ఫ్రై చేస్తాను అనమాట. ఒక ఫ్రై చేసినా చేయకపోయినా కూడా ఇంక ఇవన్నీ చేసి తర్వాత మనకి చింబిలి అవంతా ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకొని పూజ అయితే వ్రతం అయితే కంప్లీట్ చేసుకుంటానండి. నేను లాస్ట్ ఇయర్ చేసుకున్నాను, తర్వాత నాకు ఎందుకో బాగా అనిపించింది, అంటే ప్రశాంతంగా ఉంటుంది అనిపించింది ఇంట్లో కూడా. మాకు ఇంటి ఇలువెల్పు వచ్చి వెంకటేశ్వర స్వామి అన్నమాట. కాబట్టి ఇంకా మనం ఓపికన్నంతవరకు చేసుకుందామనేసి ఇది నేను మనకి మొన్న రీసెంట్గానే శ్రావణ మాసం వెళ్ళింది కదండి, శ్రావణ మాసంలో స్టార్ట్ చేశాను. శ్రావణ మాసంలో ఎటు మనకి ఫ్రైడేస్కి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో సాటర్డేస్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా, అందుకని నేను శ్రావణ మాసంలో స్టార్ట్ చేశాను అన్నమాట. ఇంకా మనం ఎవ్రీ వీక్ చేసుకుంటూ ఉండొచ్చు, మధ్యలో ఏదైనా ఆటంకాలు వస్తే నిలిపేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి మనం కంటిన్యూ చేయొచ్చు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి సప్త శనివారం వ్రతం కానీ మనం కానీ చేసుకుంటే. పూజకన్నీ రెడీ చేసుకోవడం కొద్దిగా టైం పడుతుంది అంతేగాని, బట్ మనం వ్రతం చేసుకున్న ఏడు వారాలు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదండి మీకు, అందుకే నేను ఇక్కడ మళ్ళీ డీటెయిల్గా చెప్పలేదు. నండూరి గారి డెమో వీడియో ఉంటుంది కదండి, వాళ్ళది ఆ గురువు గారు వాళ్ళది వీడియో డెమో వీడియో ఆన్ చేసుకొని మనం పూజ చేసుకోవచ్చు, లేదంటే పీడిఎఫ్ పెట్టుకొని కూడా చేయొచ్చు అన్నమాట. ఇంక ఇక్కడ నేను ఆ రోజు వైట్ రైస్ చేశాను, పులిహోర కలిపాను, సాంబార్ చేశాను, రసం చేశాను, కొద్దిగా పాయసం, అప్పలం చేశాను. ఫ్రై అయితే ఏం చేయలేదు. మామూలుగా ఈ వ్రతం చేసేటప్పుడు భార్యాభర్తకు పిలిచి పెడితే మంచిదంటారు, బట్ మనకి ఖచ్చితంగా ప్రతి వారం ఒక జంట వచ్చి భోంచేయాలంటే అవ్వదు కదండి. మనమైతే పిలిచేదైతే పిలుస్తాం కానీ బట్ ఆడవాళ్ళు అయితే వస్తారు కానీ మగవాళ్ళకి ఆ టైంలో ఏదో పనులు ఉండడం, లేదంటే వాళ్ళు డ్యూటీలకు వెళ్ళడము, మరి కొంతమంది కంప్లీట్గా రావడానికి అయితే కొంచెం వాళ్ళకి అన్ఈజీగా ఉంటుంది. మనమైతే పిలవడం అయితే పిలుస్తాం కానీ ప్రతి వారం జంటలను అయితే పిలిచలేం కదా. నేను లాస్ట్ ఇయర్ అలా ట్రై చేశాను కానీ రాలేదన్నమాట. అంటే అన్న వాళ్ళు రాకుండా వాళ్ళ వైఫ్ని అలా వాళ్ళు పంపించేవాళ్ళు అన్నమాట. సరే అనేసి ఇంకా ప్రతి వారం నాకు ఎలా వీలైతే అలా ఎవరికొకరికి గెస్ట్కి పెట్టి, లేదంటే ఎవరు లేదనుకోండి మన ఇంటి దగ్గర ఆవులు ఉంటాయి కదా, ఆవుకు పెట్టేసి మేము తినేసేవాళ్ళం అనమాట. ఇంకా ఆ రోజు ఎటు అమ్మ వచ్చింది కాబట్టి బెంగళూరు నుంచి ఫస్ట్ అమ్మకైతే అమ్మకైతే అన్ని పెట్టి తర్వాత మేమందరం కూడా తిన్నామన్నమాట. సో ఇదైతే పెద్ద వీడియో కాదు కానీ ఆ రోజు ఎలా చేసుకున్నాం పూజ అనేసి అంటే ఆల్రెడీ నేను షేర్ చేశాను కాబట్టి ఆ రోజు మేము సప్త శనివారం వ్రతం ఎలా చేసుకున్నాం అనేసి చిన్న వీడియోలాగా నేను మీతో షేర్ చేస్తున్నాను. వ్రతం అంతా పూర్తయిన తర్వాత మళ్ళీ మనం సాయంత్రం కలశంని స్వామివారిని స్వామివారి పీఠాన్ని కదిలిచ్చేయచ్చండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ చేసుకోవచ్చు. మళ్ళీ వీక్ అంతా మనం అలానే పెట్టాల్సిన అవసరం ఏముండదు. సాయంత్రం వరకు పెట్టేసి మళ్ళీ స్వామివారికి ఇంకోసారి పూజ చేసి మళ్ళీ పీఠము కలశము స్వామివారి ఫోటో ఉంది కదా అవన్నీ కూడా కదిలిచ్చేయచ్చు అన్నమాట. ఇక్కడ ఉన్న నైవేద్యాలని మనము తినొచ్చు, ఇరుగు పొరుగు కూడా ఇవ్వచ్చు అన్నమాట. తర్వాత పిండి దీపాలు వచ్చేసి నెయ్యితోనే పెట్టుంటాం కాబట్టి ఆ ఒత్తులు ఆ పసుపు కుంకుమ అంతా తీసేసి బాగుంటే కానీ ఆవుకు పెట్టేయచ్చు, లేదంటే పారే నీళ్ళలో కలిపేయచ్చు అన్నమాట. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.